Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ నారాయణ పాఠశాలలో అధిక ఫీజుల దోపిడీని అరికట్టాలని, విద్యాశాఖ నిబంధనలు పట్టించుకోకుండా అనుమతి లేకుండా పాఠశాల నిర్వహణ చేస్తూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ పాఠ్యపుస్తకాలు అమ్ముతున్న నారాయణ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ పాఠశాల ముందు ధర్నా చేస్తూ పుస్తకాలు అమ్ముతున్నారని డిఈఓ ఎంఈఓకి సమాచారం ఇచ్చినా స్పందించలేదని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి అన్వర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ దృశ్యం మనం చూద్దాం.
విద్యలో తల్లిదండ్రులను మోసం చేసుకుని అడ్మిషన్ చేయడం సీజ్ చేయాలి. నారాయణ పాఠశాలను వెంటనే సీజ్ చేయాలి. నారాయణ పాఠశాలను వెంటనే. సిగ్గు సిగ్గు, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేసుకుంటూ అడ్మిషన్ చేయడం. రావాలి విద్యాశాఖ అధికారులు వెంటనే. రావాలి విద్యాశాఖ అధికారులు వెంటనే. తెలంగాణ నూతన ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖ రేవంత్ రెడ్డి దగ్గరనే పెట్టుకోవడం జరుగుతూ ఉంది. నూతన ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం స్కూల్లో పుస్తకాలు అమ్ముతూ ఉంటే ఇటువంటి స్కూల్పై చర్యలు ఎందుకు తీసుకుంటారని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతూ ఉన్నాం. వెయ్యిల కొద్దీ బుక్కుల పేరుతో వసూలు చేస్తున్నా కూడా విద్యాశాఖ అధికారులు స్పందిస్తలేరు. విద్యాశాఖ మంత్రి కూడా మీ దగ్గర పెట్టుకొని కూడా ఇటువంటి పాఠశాలపై ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్గా అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే మంత్రి, విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఇట్లాంటి పాఠశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి నారాయణ పాఠశాలలో ఎటువంటి అనుమతులు లేకుండా ఈరోజు పాఠశాల నడుపుతూ ఉన్నారు. విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేసుకుంటా అడ్మిషన్లు తీసుకొని వాళ్ళకి ఏదో మాయమాటలు చెప్పి ఈరోజు అడ్మిషన్లు తీసుకునే పరిస్థితి కనపడతా ఉంది. ఏఐఎస్ఎఫ్ ఈ విషయం తెలుసుకొని స్కూల్ ముందు ధర్నా నిర్వహిస్తున్నా కూడా విద్యాశాఖ అధికారులు ఎందుకు స్పందిస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అనుమతి లేదు అని చెప్పి విద్యాశాఖ అధికారులు చెప్పినా కానీ మాకు అనుమతి ఉందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం చెప్తా ఉన్నారు. మేము అనుమతి చూపిమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా పేద ప్రజలు స్టేషనరీలలో అమ్ముకునే నోట్బుక్లు, పెన్సిలు, రబ్బర్లు కూడా నారాయణ అని ప్రింట్తో ఈరోజు స్కూల్లో అమ్ముతా ఉన్నారు. రెండో క్లాస్కి 6200, మూడో క్లాస్కి 10,000 అట్లాంటి వేల కొద్ది బుక్కులు రేట్లతోని అమ్ముతా ఉన్నారు. అయినా కానీ విద్యాశాఖ అధికారులు స్పందిస్తలేరు. ఇక్కడ ఉన్నట్టు మేము స్పెషల్గా చూపిస్తా ఉన్నాం. నారాయణ పాఠశాల ప్రింట్తో నోట్ బుక్కులు అమ్ముతా ఉన్నారు. ఈ పాఠశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నారాయణ పాఠశాలలో ఎటువంటి అనుమతులు లేవని చెప్పేసి ఎంఈఓ గారు చెప్పినా కూడా ఎంఈఓ గారు ఎందుకు రావట్లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి ఈ పాఠశాలను సీజ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ పాఠశాల సీజ్ అయ్యేంత వరకు మేము ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే భోజనం చేస్తాం, ఇక్కడే పండుకుంటాం కూడా. విద్యాశాఖ అధికారులు వచ్చేంత వరకు మేము ఇక్కడనే ఉంటాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
Thanks for watching. Plz like, share, subscribe.